Hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే టైం వచ్చేసి సిక్స్ టెన్ అనేది. ఈరోజు వచ్చేసి సాటర్డే అండి. సో మా హస్బెండ్కి వచ్చేసి త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, అందులో మొదటి రోజు అనమాట సాటర్డే. సో మీకు ఈ క్లైమేట్ వచ్చేసి బయట ఏ విధంగా ఉందనేది నేను మీతో షేర్ చేద్దామని ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో పొద్దున్నే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది కదా. సో పక్షుల కిలకిల రావాలతో ఆహ్లాదకరంగా ఉంది. సో బయట చూస్తే అట్లే నిలబడిపోదామా అన్నట్టు ఉంటుందన్నమాట మార్నింగ్ చూస్తే వాతావరణం. కానీ అలా నిలబడిపోతే మనకి పనులు కావు కదండి. ఏదో ఐదు నిమిషాలు అట్లా చూస్తాం, వెళ్ళిపోతాం అంతే. చాలా ప్లెజెంట్గా ఉందండి చూడడానికి మాత్రం. సో కాకులు పిచ్చుకలు అవన్నీ కిచ్ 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 అని సౌండ్ చేస్తుంటే వినడానికి భలే ఉందన్నమాట. సో అక్కడ వచ్చేసి గాయత్రి అకాడమీ ఉందన్నమాట. మాకు ఆపోజిట్లో ఒక ఇన్స్టిట్యూట్ ఉందన్నమాట, కాలేజ్. సో ఇది మా రోడ్ వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇక్కడ వచ్చేసి ముందు కింద వచ్చేసి షెడ్ వేసారనమాట. అదంతా వచ్చేసి పార్కింగ్కి. ముందు మా పిల్లలతో షెడ్ పైన అన్నీ వేసేవాళ్ళు. సో నేను వచ్చేసి ఇంట్లో వచ్చేసి ఇంకా ఊడ్చుకొని తుడిచేసుకున్నాను అనమాట. సో బయట ముగ్గుతో వేస్తే పిల్లలంతా తీసి పడేస్తారనమాట. పిల్లలు కొన్ని కొన్ని బట్టలు ఉంటే ఇంకా చేతితో ఉతికేస్తానండి, ఎక్కువ లేవు వాషింగ్ మిషన్లో వేద్దామంటే టూ త్రీ డేస్ ఉన్నాయి, ఇంకా సర్లే ఎందుకు అనేసి చేతితోనే ఉతికేస్తాను అనమాట. ఎలాగో తను ఇంటి దగ్గర ఉన్నాడు కదా ఆ రోజు అనేసి చేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆ రోజు మా ఇంట్లో వచ్చేసి బొరుగుల తర్వాత అనమాట, ఉగ్గాని బజ్జీ, మన రాయలసీమ స్పెషల్ కాండి. చూడండి కిచెన్ స్టవ్ బండ అంతా ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. సో టిఫిన్ చేసేదంతా క్లీన్ చేసుకోవాలి. టిఫిన్ చేశాక వెళ్ళాది చూడండి, ఇంకా అక్కడికి వెళ్దాము, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. తను వచ్చేసి గృహప్రవేశంకి ఇన్వైట్ చేసినప్పుడు పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, మేము వెళ్ళలేదనమాట. అందుకని ఇంకా కుదరక ఇంకా ఒకటే పిలుస్తూ ఉంది, ఒకరోజు ఒకసారి వెళ్ళొద్దామనేసి ఈరోజు మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో పిల్లల్ని వచ్చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ సమ్మర్లో ఇంకా పాయింట్ కోట్లు అవన్నీ వేయడం ఎందుకు, సింపుల్గా టీ షర్టే చాలా సింపుల్గా ఉంటుందండి, వాళ్ళు కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అక్కడ చేసి వాళ్ళ నాన్న టీవీలో వచ్చేసి సాంగ్స్ పెట్టాడనమాట. చూడండి ఈ విధంగా అయితే డ్యాన్స్ చేస్తున్నారు. బాగా టీవీని పగలగొట్టి మళ్ళీ ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తున్నారు పిల్లనాయిళ్ళు. ఏం చేయాలంటే ఏం చేయలేం కదా పిల్లలు. ఇంకా ఇందులో మా చిన్నోడైతే ఇంకా ఫుల్గా డ్యాన్స్ చేస్తాడండి. అసలు ఒక సాంగ్ వినపడిందంటే దానికి ఇంకా ఒక భాషతో కానీ, అక్కడ టీవీ చూడండి పిక్చర్ ఎట్లా వస్తుందో, టీవీ పగిలిపోయింది కదా, అది మిడిల్లో ఫస్ట్ పగలగొట్టినప్పుడు ఓన్లీ మధ్యలో మాత్రమే ఉండింది. అది రాను రాను టీవీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. జస్ట్ ఓన్లీ వాయిస్ మాత్రమే వస్తుంది, పిక్చర్ మాత్రం క్లియర్గా రాదు. సో దానికి రిపేర్ చేయించడానికి కూడా ఇంకా twenty five to thirty thousand అవుతుంది అన్నట్లు అన్నారనమాట. దానికి పెట్టే బదులు కొత్త టీవీ తీసుకోవచ్చు కదా అన్నట్లు ఇంకా మా హస్బెండ్ దానికి ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. దాని ఎక్స్చేంజ్ ఆఫర్లు అయితే తీసుకున్నాము. సో ఇంకా మేము టిఫిన్ తినేసి ఈ విధంగా గ్యాస్ స్టవ్ అయితే ఇంకా నీట్గా చేసేసుకున్నాం అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఇంకా మన గ్యాస్ బండ అలాగే మెస్సి మెస్సిగా పడితే ఏం బాగుంటుంది చెప్పండి, వచ్చాక చిరాకేస్తుంది అనమాట గ్యాస్ బండని చూస్తే. అందుకని ఇంకా చేస్తాను. ఇక్కడ పాలు వచ్చేసి మిగిలిన అలాగే గిన్నెలు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిపోదాంలే అనేసి మొత్తం పాత్రలు కూడా అన్నీ కడిగేసినాను. మొత్తం పాత్రలు అంటే గుర్తుకొచ్చిందండి, పాత్రలు కడగాలంటే భలే విసుగొస్తుందండి అసలు. రోజుకు టూ త్రీ టైమ్స్ ఒక్కొక్క స్టాండ్, అటువంటి స్టాండ్లు మూడు అవుతాయండి నేను రోజు కడిగే లోపల. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఫుడ్ సపరేట్ మళ్ళీ వాళ్ళు తినిపించేది, మళ్ళీ వాళ్ళ గ్లాసులు అంటే అవంట ఇవంటే ఎక్కువైపోతాయి. ఇందాక బెడ్షీట్ ఎందుకు చూపించానంటే అక్కడ హోల్లో నుంచి ఇక్కడ షెడ్ పైన వేస్తారండి బొమ్మలు. అది చాలా అసలు ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే మనకి స్టిక్తో అన్నా కూడా కిందికి కూడా పడవు, ఖచ్చితంగా షెడ్ మీదకే దిగి తీసుకోవాలి. చాలా ఇబ్బంది ఉంది. అటు సైడ్ అయితే రోడ్డు మీద పడతాయి కాబట్టి ఇబ్బంది లేదు, ఈ పక్కన చాలా ఇబ్బంది. మనం ప్రతిసారి దిగాలంటే ఎక్కడ చెప్పండి, అవి ఎండకి ఎండి కూడా ఏదైనా షెడ్ ఏదైనా ప్రాబ్లం అయితే కష్టం కదా. అందుకని ఇంకా దానికి షీట్ కూడా ఇప్పించారులేండి, బెడ్షీట్ తీసేసి. ఇంకా ఇప్పుడు ఏం ప్రాబ్లం అయితే లేదు. చూడండి మాకన్నా ముందు ఎట్లా దిగిపోతున్నారు పిల్లలు. బయటికంటే అయిపోయింది వీళ్ళకి ఇంకా చాలా ఖుషి ఖుషి అన్నట్లు ఇంకా అసలు ఇంకా ఎక్కడికో ఇంకా జైలు నుంచి రిలీజ్ చేసే ఇంకా ఖైదీలకు ఎంత హ్యాపీనెస్ అయితే ఉంటుందో మా పిల్లలు కూడా అంత హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంకా రోజు ఇంకా గ్రిల్ వేసి వేసి వాళ్ళకి ఆల్మోస్ట్ జైల్లో ఉన్నట్లు ఇంకా. కానీ తప్పదు కదండి, ఇంక ఎక్కడ అది ఓపెన్ చేస్తే పిల్లలకి కిందకి వెళ్తారు, ఇద్దరిని పిల్లలు పట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. ఇక్కడ ఈ విధంగా స్టెప్స్ ఎక్కిన తర్వాత అక్కడ లాస్ట్ గేట్ ఉంచండి. సో చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. అందులో ఓనర్స్ వాళ్ళు కార్ తీసినట్టున్నారు, ఇంకా ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా కింద కూడా చాలా బాగానే ఉంటుంది. కాకపోతే కింద ఇంకా సైకిల్స్ ఇంకా అవి ఉంటాయి కదా, ఇబ్బంది అయితే కదా అన్న ఉద్దేశంతో కిందకి అయితే ఎక్కువ తీసుకురాను. ఇద్దరు ఉన్నప్పుడు మాత్రమే కిందకి అయితే తీసుకొని వస్తాం. అక్కడ వచ్చేసి ఈ స్టెప్స్ దగ్గర ఉంటారు ఆంటీ వాళ్ళు, వాళ్ళు కూడా బాయ్ చెప్పిపోతున్నారు అనమాట. సర్లే అనేసి ఇంకా చిన్నోడైతే నా దగ్గర ఉన్నాడు, పెద్దోడేమో ఇంకా వాళ్ళ నాన్న పట్టుకొని పోతా ఉన్నాడు. చూడండి అక్కడ రోడ్డు పైన వెళ్తా ఉన్నారు. ఎండ చూడండి బీభత్సంగా ఉంది. మా పిల్లల కుక్క కనిపిస్తే అయిపోయింది. ఇంకా మా పిల్లలకి కుక్క కనిపిస్తే అయిపోయింది, అది ఖుషే ఖుషి ఇంకా భౌ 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 అనుకుంటుంటాడు. అది కూడా వెరైటీగా అంటాడు మా చిన్నోడు, భౌ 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 అని అట్లా అంటుంటాడు అనమాట. నాకు భలే నవ్వొస్తుంటుంది వాడు భౌ భౌ అంటుంటే. మనం జనరల్గా భౌ భౌ అంటుంటాడు కదా, వాడు భౌ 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 అంటుంటాడు. ఇక్కడ ఓనర్స్ కూడా కుక్క ఉందనమాట, అది అరిచినప్పుడు కూడా అట్టే అంటుంటారు ఇంకా. సో వాళ్ళిద్దరు చూడండి ఎంత ముందుకు వెళ్తున్నారో. వీడైతే ఇంక కుక్కను చూసుకుంటే కుక్క దగ్గర ఆగిపోయి నడుచుకుంటున్నాడు అనమాట చిన్నోడు మాత్రం. ఇక్కడే జస్ట్ ఆ రోడ్ ఎండ్లో రైట్ తిరిగితే టీవీ షోరూమ్ ఉందనమాట. ఎక్స్చేంజ్ ఆఫర్లు ఎంతకి ఇస్తారు కనుక్కొని వెళ్దామని మా హస్బెండ్ అంటే సర్లే కాంగ వెళ్దాం అనేసి అనుకున్నాము. కానీ అప్పుడు తాలేదు, జస్ట్ కనుక్కొని మాత్రం జస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాం అంతే. ఇంకా ఇంకా చూడండి ఇంకో కుక్క కనపడింది, మళ్ళీ ఆగిపోయాడు చూడండి, రమ్మంటే రాకుంటున్నాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక వాళ్ళ నాన్న చెయ్యి ఇద్దరు పట్టుకొని ఉన్నారనమాట. ఇక్కడ వెళ్తున్నాం కదా, రోడ్డు క్రాస్ చేస్తే అవతలే షోరూమ్ అనమాట, గిరియాస్ అనేసి ఎలక్ట్రిక్ రిలేటెడ్ అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఒక కూలర్స్ అయితేనేమి, టీవీలు అయితేనేమి, ఏసీలు, నెక్స్ట్ కుక్కర్స్, మిక్సీలు, గ్రైండర్లు, ఇండక్షన్ స్టవ్లు, సో మొత్తం what ever it maybe మొత్తం ఎలక్ట్రిక్ రిలేటెడ్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో చాలా బాగున్నాయండి గ్యాస్ స్టవ్స్ కానీ అవన్నీ నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. సర్లే తను వచ్చేసి చూస్తూ ఉన్నాడు కదా, నేను వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాను. చిన్నోని వచ్చేసి నేను ఎత్తుకున్నాను, పెద్దోడు వచ్చేసి మొత్తం ఇంకా తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రెస్టేజ్ కుక్కర్స్ ఉన్నాయి, బటర్ఫ్లై కంపెనీ ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి, ప్యాన్స్ ఉన్నాయి, cookers, electric cookers, water cookers, iron బాక్సులు, ఇండక్షన్ స్టవ్స్, సో ప్రతి ఒక్కటి ఉన్నాయండి. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది.
వాటర్ ప్యూరిఫైయర్స్ కూడా ఉన్నాయి. నేను ఒకటి విత్ ప్రైస్తో అయితే నేను షూట్ చేయలేదనమాట. సో అక్కడ వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, నేను జస్ట్ జనరల్గా షూట్ చేశాను. తను అక్కడ మాట్లాడుతుంటే వాళ్ళ పర్మిషన్తోనే నేనైతే షూట్ చేశాను. పర్మిషన్ లేకుండా మళ్ళీ పర్మిషన్ లేకుండా మనం షూట్ చేసి మళ్ళీ వాళ్ళతో మాటలు అనిపించుకునే కన్నా ఫస్ట్ అడిగి షూట్ చేసుకుంటే బెటర్ కదా, ఏ బాధ ఉండదు కదా. ఇక్కడ వచ్చేసి మిక్సీలు అండి. మిక్సీలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి అసలు. ఇక్కడ వచ్చేసి కూలర్స్ అనమాట. జస్ట్ చూపిస్తున్నాడు, మేమైతే తీసుకోలేదనమాట. జస్ట్ చూసింది మాత్రం ఈయన టీవీ మాత్రం చూసాడు అనమాట. అంటే ఎక్స్చేంజ్ ఆఫర్లు ఎంత తీసుకుంటారు ఏంటి what is what అనేసి డీటెయిల్స్ అయితే కనుక్కున్నాడు అంతే. అక్కడ నుంచి మేము అక్కడే ఇంకా ఆటో బుక్ చేసినాడు. అక్కడ నుంచి మేము వెళ్ళిపోయామన్నమాట. అక్కడ నుంచి వాళ్ళ ఇల్లు వచ్చేసి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ అయితే వచ్చింది మాకి. ఆటో అయితే బుక్ చేసుకున్నాం. పిల్లలు అక్కడైతే పడుకోలేదు కానీ ఆటో ఎక్కినాక మాత్రం పడుకున్నారు ఇంకా ఇద్దరు హాయిగా. సో ఆటోలు వచ్చేసి ఈ విధంగా వెళ్తున్నాము. మనకి ఇక్కడ సిటీలలో ఆల్మోస్ట్ ఇక్కడ ర్యాపిడో వచ్చేసి ఇంకా అన్ని చోట్ల ఉందిలేండి. మనకి ఓలా కానీ ఊబర్ కానీ అని ఇవన్నీ ఉన్నందుకు మనకు చాలా మేలు అసలు. సో మేము కూడా మ్యాక్సిమం ఇంకా ఓలా కానీ ర్యాపిడో కానీ ఊబర్ కానీ బుక్ చేసుకుంటాం అనమాట. సో ఇంటి దగ్గరికి వస్తుంది, మనం ఇంకా డెస్టినేషన్ పాయింట్ దగ్గర డ్రాప్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఆటోలో వెళ్తున్నాం కదా, ఫుల్ గాలి అంటే గాలి, ఆ గాలికి వచ్చేసి ఇంకా ఈ విధంగా ఉంది వాతావరణం. ఎండకి ఎండ ఉంది, గాలికి గాలి ఉంది. సో టెంపరేచర్ కూడా ఏం తక్కువ లేదండి. ఇక్కడ ఇది మనం చూస్తున్నాం కదండి, పక్కనంతా వచ్చేసి బెంగళూరు యూనివర్సిటీ అంట అండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అంతా చూపిస్తున్నాడు అనమాట నాకు. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక వన్ ఎకరా ఉంటుందేమో, అంతకి అంత పెద్దగా ఉందన్నమాట యూనివర్సిటీ. యూనివర్సిటీ అంటే అంతే ఉంటుంది కదండి. సో ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్కటి సంథింగ్ ఒక బిల్డింగ్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే చాలా వరకు ఉంటుంది. వాళ్ళకి సంబంధించి క్యాంటీన్ కానీ, లైక్ బీటెక్ అనుకోండి, E C E compartment, next C S C, next triple E, అట్లా బ్రాంచెస్ ఉంటాయి కదా. బ్రాంచెస్ వైజ్గా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ప్లస్ డిగ్రీస్ ఉంటాయి, ఎంపీ ఎంబీఏ ఉంటుంది, ఎంసీఏ ఉంటుంది, ఇలా ఎన్ని ఉంటాయి చెప్పండి. అలా ఒక్కొక్క దానికి ఒక డిపార్ట్మెంట్ వైజ్గా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. తను అదే చూపిస్తున్నాడు నాకు. అక్కడ నాకు అది వచ్చేసి కూడా పెద్ద మెయిన్ సిటీలో ఉన్నట్లు కూడా లేదండి, సిటీ అవుట్స్కట్స్లో ఉన్నట్టుంది అనమాట. చూడండి అక్కడ లోపల బిల్డింగ్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. చూడండి ఇది కూడా ఒక డిపార్ట్మెంట్ అనమాట. మేము ఆటోలో వెళ్తున్నాం కాబట్టి అది ఈ విధంగా షూట్ అవుతూ వస్తుంది. సో బస్ స్టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. సో వెళ్ళే వాళ్ళకి ఉండి ఇక్కడ చూడండి మొత్తం అడవి ఉన్నట్లు ఉందండి అసలు. నైట్ టైంలో ఆ రూట్లో వెళ్ళాలంటే కొంచెం భయం అనిపిస్తుంది ఏమో అన్నట్లే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి సిగ్నల్ పడింది అనమాట. సిగ్నల్ దగ్గర అయితే ఆగున్నాము. అక్కడ అవతల వచ్చేసి మాల్ ఉంది. ఆ మాల్ని షూట్ చేద్దాం అనుకున్నాం కానీ కరెక్ట్ పిల్లర్ అయితే అడ్డం వచ్చిందనమాట. ఇంకా ఫోన్ మరి బయట పెడితే బాగుండదు కదా అన్న ఉద్దేశంతో ఇంకా తీయలేదండి. అక్కడ ఆర్చ్ ఉంది కదా, మనం ఇప్పుడు వచ్చేసి ఆ ఆర్చ్ కింద అయితే వెళ్ళాలన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా రేఖ వచ్చేసి చాలా రోజుల నుంచి పిలుస్తూ ఉంది, రెండు తులసి రెండు తులసి అనేసి అంటున్నారు. కానీ మాకే పిల్లలతో కుదరడం లేదు కదా అనేసి ఇంకా ఇవాళకి కుదిరింది. అక్కడ చూడండి పిల్లలతో ఎలా ఆడుకుంటున్నారో. వాళ్ళకి వచ్చేసి ఒక పాప ఒక బాబు అండి. పాప వచ్చేసి పెద్దదనమాట. ఇది వచ్చేసి వాళ్ళదంతా హాల్ అనమాట. నేను హౌస్ టూర్ కూడా మొత్తం తీసాను, చూద్దురులేండి. సో బాగా పాప బాబు వచ్చేసి చాలా బాగా ఆడించుకున్నారు, ఎందుకంటే వాళ్ళు కూడా చిన్నపిల్లలు కాబట్టి. ఇట్లా మా పిల్లలు కూడా పిల్లలు ఉన్నారంటే చాలా బాగా ఆడుకుంటారండి. ఈవెన్ మా ఇంట్లో కన్నా అక్కడ ఇంకా బాగా ఆడుకున్నారనమాట. పిల్లలు ఇద్దరు బాగా ఆడించుకున్నారు. ఇది వచ్చేసి వాళ్ళ ఇల్లు అనమాట. సో నేను మొత్తం కింద నుంచి నేను మీకు ఇల్లు అనేది నేను షేర్ చేస్తాను. సో కింద రోడ్డు మీద నుంచి ఇల్లు.
సో ఇల్లు వచ్చేసి మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉందండి. సో వాళ్ళు వచ్చేసి రేఖ వాళ్ళు అంటే మా ఫ్రెండ్ వాళ్ళు, వాళ్ళ బాబాగారు వాళ్ళు, వాళ్ళ మరిది వాళ్ళు కలిపి త్రీ ఫ్లోర్స్ వైజ్గా కట్టించుకున్నారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి వాళ్ళ మరిది ఉన్నారు, సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి వీళ్ళు ఉన్నారనమాట, థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి వాళ్ళ బావగారు వాళ్ళు ఉన్నారనమాట. According to vastu, so vastu ప్రకారం వాళ్ళైతే చూసుకున్నారు, అట్లా ఉన్నారు. ఇక్కడ ఇదంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా. సో ఇంకా పార్కింగ్ ఏరియాలో ఎటువంటి పోర్షన్ అయితే వేయలేదు కాబట్టి మనకి పార్కింగ్ ఏరియా వచ్చేసి చాలా పెద్దగా వచ్చిందనమాట. సో ఒక్కొక్క ఇంటికి ఒక టూ టూ బైక్స్ వేసుకున్నా కూడా మూడిళ్ళు కలిపి ఆ విధంగా ఉంది. కారు వచ్చేసి రేఖ వాళ్ళ బావగారిదంట, అక్కడ పిల్లల సైకిల్ వచ్చేసి ఆ విధంగా అక్కడ పక్కన పార్క్ చేసి పెట్టారు. సో హస్బెండ్ అండ్ వైఫ్కి ఒక బైక్ ఒక స్కూటీ, ఒక బైక్ ఒక స్కూటీ, ఆ వైజ్గా ఒక్కొక్క ఇంటికి రెండు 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 అంటే ఆరు స్కూటీలు అట్లా వచ్చేసి పెట్టేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఆ బ్రౌన్ కలర్ డోర్ వచ్చేసి ఒక వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి చిన్న స్టోర్ రూమ్ లెక్క కిందనే అక్కడే పెట్టేసుకున్నారనమాట. అక్కడ వచ్చేసి ఆ పాప చెప్తుంది ఇవన్నీ మా సైకిల్స్ అంటే అని చెప్తుంది అనమాట. మా పెదనాన్న వాళ్ళ పిల్లలవి మా పిల్లలవి అని చెప్తుంది, మావి అని చెప్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి చాలా బాగుందండి, ఈజీగా ఏదైనా ఫంక్షన్ కూడా బాగా చేసుకోవచ్చు అనమాట, అంత పెద్దగా ఉంది. మళ్ళీ వీళ్ళు వచ్చేసి లిఫ్ట్ కూడా పెట్టించుకున్నారనమాట. ఈ పక్కనే వచ్చేసి ఇక్కడ లిఫ్ట్ వచ్చింది. సో లిఫ్ట్లో కూడా ఈజీగా మన ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వెళ్ళొచ్చు. సో లిఫ్ట్లో ఎందుకు మీకు చూపించినట్టు ఉంటుంది కదా అనేసి నేను ఫస్ట్ ఫ్లోర్లో అయితే స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాను అనమాట. చెప్పాను కదండి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి వాళ్ళ మరిది వాళ్ళు ఉంటారనమాట. అంటే ఆ అన్న వాళ్ళు వచ్చేసి మొత్తం సెవెన్ మెంబర్స్ ఫ్యామిలీ, వాళ్ళ రేఖ వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. సో నేను అదే చెప్తుంటాను, మీరు ఈజీగా జీన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చు, అంతమంది ఉన్నారు, ఒక్కొక్కరికి నలుగురు నలుగురు వేసుకున్న ట్వంటీ ఎయిట్ థర్టీ మెంబర్స్ మీరే అవుతారనమాట అని అంటుంటాను నేను ఎప్పుడైనా సరదాగా. సో ఆ విధంగా first second four fourth member so వాళ్ళు వచ్చి కలిసి కలిసి ప్లాట్ షేర్ చేసుకున్నారు. ప్లస్ ఇల్లు కట్టించుకోవడంలో కూడా ఒకటే బిల్డర్కి ఇచ్చి అమౌంట్ వచ్చేసి షేర్ చేసుకున్నారు అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్ నుంచి వస్తే లిఫ్ట్ కూడా చూపించినట్టు కదా అనేసి మేము లిఫ్ట్లో వెళ్ళాము. ఇది వచ్చేసి వాళ్ళ మరిది వాళ్ళ ఇల్లు. అక్కడ నుంచి మనం సెకండ్ ఫ్లోర్కి లిఫ్ట్లో అయితే వెళ్తున్నాం. లిఫ్ట్ కూడా ఫోర్ మెంబర్స్కి చాలా బాగుందండి, మంచిగా ఉంది. అక్కడ నుంచి వచ్చేస్తే మా ఫ్రెండ్ వాళ్ళు నేను మీకు షేర్ చేస్తాను, చూసేయండి. సో ప్లాట్ వచ్చేసి మొత్తం వచ్చేసి రెండున్నర సెంట్లు అండి, థర్టీ ఫార్టీ. ఇక్కడ ఇదంతా వచ్చేసి బయట బయట కూడా ప్లేస్ బాగా వదులుకున్నారనమాట, మంచిగా ఉంది. బాగా గాలి కూడా బాగా తగులుతుంది, ఎందుకంటే పక్కన వచ్చేసి ఓపెన్ ప్లేస్ అనమాట. పక్కన వాళ్ళు ఇంకా ఇల్లు కట్టించలేదు కాబట్టి వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో ఈ పక్క సందులో కూడా వెంటిలేషన్ రావాలన్న ఉద్దేశంతో అలా వచ్చేసి కొంచెం ప్లేస్ వదులుకున్నారు. చూడండి అక్కడంతా ఓపెన్ ప్లేస్. ఇది మెయిన్ డోర్ అండి. సో అది వచ్చేసి మెయిన్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. సో మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసే. ఇది వచ్చేసి మెయిన్ డోర్. మా పిల్లలు ఉండండి, వాళ్ళ పిల్లలతో కలిసిపోయి ఫుల్ ఆటలు పెట్టినాడు. మోక్షిత్ గాడు అయితే ఫస్ట్ కలిసిపోయినాడు, మోహిత్ గాడు వెంటనే వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి ఆ అన్న తను వచ్చేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ పక్కగా వచ్చేసి దివాన్ కాట్ వేస్తారనమాట. సో వెంటనే ఈ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి పూజ రూమ్ పెట్టేసుకున్నారు, ఎందుకంటే ఈశాన్యంలో మనకు వచ్చేసి పూజ రూమ్ రావాలి కదండి.
కాబట్టి వాళ్ళు ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ పెట్టేసుకున్నారు. సో ఇల్లు చిన్నగా ఉన్న, చిన్నగా అంటే మరి చిన్నగా లేదు, అంటే వాళ్ళకి సరిపోయే ఒక ఫోర్ మెంబర్స్ సరిపోయేట్లు ఉందన్నమాట. ఫ్యామిలీ ముద్దుగా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఇల్లు అయితే. ఈ పక్కగా వచ్చేసి డైనింగ్ టేబుల్ అయితే వేసుకోవడం జరిగిందనమాట. సో అక్కడ టీవీ యూనిట్ అయితే పెట్టించుకున్నారు హాల్లో. ఇదంతా వచ్చేసి హాల్ తానే వచ్చేసి ఫ్రెండ్ అండి. సో పిల్లలతో సరదాగా మాట్లాడుతుంది. సో మేము వెళ్ళేసరికి ఎన్ని వెరైటీస్ చేసి పెట్టిందంటే కలర్ రైస్ చేసింది, పన్నీర్ కర్రీ చేసింది, క్యారెట్ హల్వా చేసింది, వడలు చేసింది అనమాట. నెక్స్ట్ సున్నుండలు తెచ్చి పెట్టింది. ఇంకా ఇంకా ఫ్రూట్స్ అంట, జ్యూస్లు అంట అవన్నీ చాలా ఇచ్చారండి పిల్లలకి. మాకే అసలు తినలేకపోయినాం అనమాట. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీంట్లో వాళ్ళైతే ఎటువంటి కాట్ వేసుకోలేదన్నమాట. జస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు పడుకుంటా ఉన్నారు. ఇందులో కూడా వచ్చేసి సింగిల్ కాట్ ఈజీగా పడుతుంది. ఇందాక ఫస్ట్ వచ్చేసి హాల్లో కామన్ బాత్రూమ్ ఉందండి. నెక్స్ట్ ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. అక్కడ వచ్చేసి రేఖ వాళ్ళ అమ్మగారు ఉన్నారనమాట. పడుకున్నారు కదా అనేసి మొత్తం షూ వీడియో వచ్చేసి షూట్ చేయలేదు. చూడండి, ఇదంతా వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది, ఎందుకంటే డబుల్ కాట్ పెట్టి మనకు చుట్టూ ప్లేస్ ఉందన్నమాట. సో అదేవిధంగా అక్కడ బయటకు వచ్చేసి హాల్లో నుంచి డైనింగ్ టేబుల్ పక్కనే కిచెన్ ఉందన్నమాట, ఓపెన్ కిచెన్. ఇదంతా వచ్చేసి కిచెన్ అండి. సో కిచెన్ వచ్చేసి కబ్బోర్డ్స్ వచ్చేసి వాళ్ళు ఈ విధంగా అరేంజ్ చేసుకున్నారనమాట. చూడండి, పైన వచ్చేసి చుట్టూతో మనకి వచ్చింది, ఎంత సామాన్ అయినా ఈజీగా పట్టేస్తుంది అనమాట. సో ఇక్కడ ఈ కార్నర్లో వచ్చేసి షెల్ఫ్ ఉందన్నమాట. ఇక్కడ మాకు కోసం రేఖ వచ్చేసి ఇంకా టీ పెడుతుంది, ఇంక ఇంటికి వెళ్దాం, ఇంకా అప్పటికే లేట్ అయింది కదా అని అంటే పెట్టేస్తుంది అనమాట. సో ఈ పక్కగా వచ్చేసి గ్యాస్ బండ వచ్చేసి అక్కడ నుంచి లాస్ట్ వరకు ఉంది. సో ఈజీగా ఓవెన్, గ్రైండర్ ఉన్న వాళ్ళు కూడా.